హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో విజయవాడ గుంటూరు నేషనల్ హైవే మీద ఉన్నటువంటి ఒక ప్రశాంతమైన, అందమైన, అద్భుతమైన కట్టడం కలిగినటువంటి ఒక టెంపుల్ గురించిన విశేషాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఆ టెంపుల్ ఏంటి, ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఆ డీటెయిల్స్ అన్ని చూసేద్దామా? మరి మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఫస్ట్ టైం నేను ఒక జైన్ టెంపుల్ గురించిన విశేషాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇదే ఆ టెంపుల్ హ్రీంకార్ తీర్థ్. ఈ టెంపుల్ విజయవాడ నుండి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవేలో నంబూరు గ్రామంలో నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో రెయిన్బో ట్రీ పార్క్కి వెళ్ళే దారిలో ఉంటుంది. విజయవాడ నుండి వెళ్ళేటప్పుడైతే దశావతార వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి ముందు వస్తుంది. గుంటూరు నుండి వచ్చేట్లయితే దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రానికి తర్వాత వస్తుంది. మేమైతే గుంటూరు నుండి దశావతార వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించాము. ఆ వివరాల వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. వెంకటేశ్వర స్వామి క్షేత్రం నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి one nought eight Parshvanatha Swastik Jain temple, అలాగే రాజ రాజేంద్ర ధామ్ అండ్ హ్రీంకార తీర్థ్, ఈ మూడు కూడా ఒకదాని పక్కన ఒకటి మనకి కనపడతాయి. ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోపోతే హ్రీంకార తీర్థ్. ఇదే ఆ తీర్థ్. తీర్థ్ అంటే తీర్థం, అంటే పుణ్యక్షేత్రం. సంసారం ప్రాపంచిక జీవితం. అలాంటి సంసారాన్ని జయించి జ్ఞానాన్ని పొందేందుకు తనలో ఉన్న నిజస్వరూపాన్ని అర్థం చేసుకునేవాడే తీర్థంకరుడు. తీర్థంకరుడు అంటే జైన మతంలో ధర్మరక్షకుడు మరియు అత్యున్నత ఆధ్యాత్మిక బోధకుడు, గురువు అని అర్థం. జైన మతం అనేది అన్ని జీవులకి క్రమశిక్షణతో కూడిన అహింస ద్వారా విముక్తికి మరియు ఆధ్యాత్మిక స్వచ్ఛత మరియు జ్ఞానోదయానికి మార్గాన్ని బోధించే పురాతనమైన మతం. జైన మతం కాలానికి ప్రారంభం, అంతం ఉండదు అని, అది బండి చక్రంలా కదులుతూ ఉంటుంది అని పేర్కొంది. జైన మతం ప్రకారం కాలచక్రం రెండు భాగాలుగా విభజింపబడింది. ఒకటి ఉత్సర్పిణి ఆరోహణ కాలచక్రమని, రెండోది అవసర్పిణి అంటే అవరోహణ కాలచక్రమని అంటారు. చక్రం ప్రతి అర్ధభాగంలో ఇరవై నాలుగు మంది తీర్థంకరులు జన్మిస్తూ ఉంటారు. ప్రస్తుతం అవసర్పిణి అంటే అవరోహణ కాలచక్రం నడుస్తుంది. ఈ చక్రంలో రిషభనాథుడు మొదటి తీర్థంకరుడు, చివరివాడు వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడికి పూర్వీకుడు ఇరవై మూడవ తీర్థంకరుడైన పార్శ్వనాథ స్వామి. ఈయన సుమారు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం జీవించారు. ఆయన తీర్థమే ఈ హ్రీంకార తీర్థ్.
తీర్థంకరులు ధర్మ మార్గంలో నడిపే గురువులు. వీరి దర్శనం, దివ్య దృష్టి మరియు వీరి యొక్క దివ్య ప్రసంగం ద్వారా వారు ఇతరుల్ని జ్ఞానం, మోక్షం పొందేందుకు సహాయం చేస్తారు. మనం కూడా సాయిబాబా గారు, సత్య సాయిబాబా గారు, నృసింహ సరస్వతి గారు వీరందరూ సద్గురువులు కదా, అక్కలకోట మహారాజు గారు. అలాగా వీరికి జైన మతంలో వారికి తీర్థంకరులు అనమాట, మహాగురువులు. ఈ ఆలయం ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించబడి చుట్టూతా పచ్చని చెట్లతోటి, చిన్న చిన్న కొండలతోటి సందర్శకులకి ఎంతో ప్రశాంతతని, ఆనందాన్ని, స్వచ్ఛమైన గాలిని ప్రసాదిస్తోంది. ఈ ఆలయ వాతావరణం ఎంతో నిర్మలంగా ఉండి ఆధ్యాత్మికతని ప్రజలకి అందిస్తోంది. ఈ హ్రీంకార తీర్థిని మంగళగిరి జైన దేవాలయం అని కూడా పిలుస్తారు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ మంగళగిరిలో ఉన్న జైన దేవాలయం ఇది. తెల్లని పాలరాతితో నిర్మించబడినటువంటి ప్రాచీన ఆలయం ఈ ఆలయం. అద్భుతమైన వాస్తుకళతోటి ప్రత్యేకంగా నిలుస్తుంది. అంతేకాకుండా ఆధునిక మరియు సాంప్రదాయ జైన కళాత్మక శైలుల సమ్మేళనాన్ని అందిస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్న అతిపెద్ద జైన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ హ్రీంకార తీర్థిని ప్రతిరోజు ఉదయం ఆరింటి నుండి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంచుతారు. ఇక్కడ మనం మతపరమైన ఆచారాలను గౌరవించి మరియు ఆలయ దుస్తుల కోడ్ని మనం అనుసరించాలి. ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలి. వీలైతే ఆలయ ఆచారాల్లో పాల్గొనటానికి మనం ప్రయత్నించాలి. ఇక్కడ యాత్రికుల కోసం ధర్మశాల అంటే బస చేసేందుకు వీలుగా రూములు, శాకాహార భోజన సదుపాయాన్ని మరియు ఆధ్యాత్మిక ఆచరణాత్మక అవసరాలకి అనుగుణంగా ఉపయోగపడే సౌకర్యాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు విజయవాడ నుండి గుంటూరు వెళ్ళేటప్పుడైనా, గుంటూరు నుండి విజయవాడ వచ్చేటప్పుడైనా ఈ జైన్ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి. మీరు డెఫినెట్గా పీస్ఫుల్గా ఫీల్ అవుతారు. అంత ప్లెజెంట్గా, అంత పీస్ఫుల్గా, బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ఆలయ ప్రాంగణం. అంతేకాకుండా ఈ ఆలయానికి దగ్గరలో దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉంది. ఆ క్షేత్రాన్ని సందర్శించి దగ్గరలో ఉన్న ఉప్పలపాడు బర్డ్ శాంచురీని కూడా విజిట్ చేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.